అందరికీ షలోం. ఒక వాక్యం చదువుకుందామండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 26వ వచనం. మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించినది నాకు ఒకటి కనబడెను, అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. ఎలోహిం దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందరు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. ఇదేంటి వచనం? నేను చదివి చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులు కలిగిన స్త్రీ. ఎలోహిం దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందరు కానీ పాపాత్ములు దానివల్ల పట్టబడుదురు. మొట్టమొదటి నుంచి కూడా స్త్రీని ఆయుధంగా చేసుకుని సాతాను పురుషుని మీద అధికారం చెలాయించడం, స్త్రీ ద్వారా పతనాన్ని పురుషునికి తీసుకురావడం అనేది సాతాను చేస్తున్న పని. దేవుడు స్త్రీని తయారు చేసింది మనిషి కొరకు సాటైన సహాయంగా తయారు చేశాడు. ఆమె ప్రతి మగవానికి కూడా సాటైన సహాయంగా ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక. కానీ సాతాను యొక్క ప్రణాళిక ఏంటంటే, ప్రతి స్త్రీ తన భర్త విషయంలో సాతాను అనుచరురాల్లా ఉండడం అనేది సాతాను యొక్క ఆలోచన. చాలామంది ఏమనుకుంటారంటే, స్త్రీ అంటే భార్య, భార్య అనగానే ప్రేమ, ప్రేమించడం అలాగా చాలా ఉంటుంది. చాలామంది భార్యని ఎక్కువగా ప్రేమిస్తుంటారు. అయితే భార్యని ప్రేమించడం వేరు, తర్వాత ఒక వేశ్యని ప్రేమించడం వేరు. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, సాతాను చాలామంది యొక్క భార్యలను ఒక వేశ్యల కన్నా హీనంగా వాళ్ళ యొక్క జీవితంలో ప్రవేశపెడుతూ ఉంటుంది. పెళ్లి చేసుకున్నంత మాత్రాన భార్య అయిపోతుంది అనుకోవడం చాలా పొరపాటు. వేశ్య యొక్క లక్షణాలు కలిగిన ఏ ఆడదైనా సరే అది వేశ్యే తప్ప భార్య మాత్రం కాదు. ఉదాహరణకి బైబిల్ ప్రకారంగా చూస్తుంటే, బైబిల్ ప్రకారంగా రెండు రకాలైన స్త్రీలు ఉన్నారు. ఒకటి దైవభక్తి కలిగిన స్త్రీలు, రెండు దెయ్యపు స్త్రీలు, అంటే సాతాను ద్వారా నడిపించబడే స్త్రీలు. దైవభక్తి గల స్త్రీలు ఎలా ఉంటారు అనేది బైబిల్లో ఉంది. వాళ్ళ విధానాలు వేరుగా ఉంటాయి. కానీ దైవభక్తి నటిస్తూ భర్తల్ని మోసం చేయటం, అలాగే మగవాళ్ళని మరణానికి నడిపించే స్త్రీలు వేరుగా ఉంటారు. వీళ్ళు మాత్రం సాతాను సంబంధమైన స్త్రీలు. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే వాళ్ళ యొక్క క్రియలు మాత్రం చెప్తూ ఉంటాయి. దైవభక్తి కలిగిన స్త్రీ అయితే భర్త అడుగుజాడల్లో ఉంటుంది, అలాగే అత్తగారింటికి వెళ్తుంది. అత్తగారింటికి వెళ్ళి అత్తగారింటి దగ్గర కాపురం చేసుకుంటుంది. ఆమె దైవభక్తి గల స్త్రీ. ఉదాహరణకి ఇస్సాకు రెబెకా, రెబెకా ఇస్సాకు ఇంటికి వెళ్ళి ఇస్సాకు ఇంటి దగ్గర కాపురం చేసుకుంది. కానీ సాతాను సంబంధమైన స్త్రీలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే, భర్తల ఇళ్ళ దగ్గర కాపురం చేయరండి వాళ్ళు. వేషిల్లాగా ఏం చేస్తుంటారంటే భర్తల్ని వాళ్ళ అమ్మగారింటికి తోడుకుపోతుంటారనమాట. అది ప్రకటన, అది మనకి సామెతల గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే ప్రతి మగవాడికి ఉన్న వీక్నెస్ ఏంటంటే ప్రేమించడం. భార్య అనగానే ప్రేమించడం అనేది ఒక వీక్నెస్. ఆ వీక్నెస్ని ఆధారంగా తీసుకుని చాలామంది వేశ్య స్త్రీలు, వేశ్యలయ్యి, ఒరిజినల్గా వేశ్యలే కానీ భార్యలుగా వచ్చారు. వీళ్ళకి భార్యలుగా వచ్చారు కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారంటే భార్యలు అనుకుంటారు, కానీ వాళ్ళు భార్యలు కాదు. వాళ్ళు వేశ్యల కన్నా దారుణమైన లక్షణాలు వీళ్ళలో కనిపిస్తుంటాయి. అవన్నీ మనకి క్రియాపూర్వకంగా కనిపిస్తాయి. ఉదాహరణకి ఏంటంటే ఐజాక్ గారు ఎలా మాట్లాడుతున్నాడు, వేశ్య అంటున్నాడు ఏంటి, భార్యలు వేశ్య అంటున్నాడు ఏంటి అనుకోవద్దు. హోషియా గ్రంథంలో కూడా హోషియాతో చెప్తాడు పరమ తండ్రి, ఒక వేష్యం చేసుకోమని. ఆ వేషం చేసుకున్నప్పుడు ఆ వేష ద్వారా పిల్లలను కంటూనే అతను ఎన్ని బాధలు అనిపించాడు అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే రీతిగా చాలామంది భార్యలు వేశ్యలుగా వాళ్ళ యొక్క క్రియలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వేశ్యలు ఎప్పుడు కూడా అత్తారింటి దగ్గర కాపురాలు చెయ్యరు. వాళ్ళు ఎంతసేపు మగవాని యొక్క బలహీనత మీద ఆధారం చేసుకుని మగవాడిని ఏదో విధంగా వంచించి వాడిని నాశనం చేయాలనేదే ఆడదాని యొక్క కోరిక. తర్వాత వాడి ద్వారా అన్ని రకాలైన సుఖాలు సౌఖ్యాలు అన్నీ అనుభవిస్తూ ఉంటారు, కానీ ఏ కోసంలో కూడా వాళ్ళకు లోబడరు. ఇట్టి స్త్రీలను వేషలు అంటారండి. వేషలు అంటే ఏంటి? మగవాడిని పీల్చి పిండి చేసి పిప్పి చేసి వాడిని అన్ని రంగాలుగాను సర్వనాశనం చేసి దాన్ని వేష అంటారు. అలాగే ఇక్కడ చెప్తుంది ఒక వాక్యం ఏం చెప్తుందంటే, మరణము కన్నా ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదై ఉరిల వంటి మనస్సును బంధకములు వంటి చేతులు కలిగిన స్త్రీ. ఎలోహిం దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందరు కానీ పాపాత్ములు దానివలన పట్టబడతారు. పరమతండ్రి తాలూకా వాళ్ళు తప్పించుకుంటారు ఇలాంటి వేషల వలన, లేకపోతే ఇలాంటి దరిద్రపు స్త్రీల వలన. కనమ వాళ్ళందరూ కూడా, అంటే వీక్నెస్ గల అందరూ కూడా వీళ్ళ చేతిలో పడి సర్వనాశనం అయిపోతారు. ఎందుకు చెప్తుందంటే ఈ విషయం, నేను ఒక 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 దరిద్రుడిని చూశానండి. ఆ దరిద్రుడు ఎలాంటి వాడు అంటే ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టాడు. ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ఒక వేష లాంటి స్త్రీ వల్ల పడ్డాడు. దాని వల్ల పడి, దాని మాయలో పడి, ఆ మాయలేడి యొక్క మాయలో పడి వీడు ప్రేమంటూ మొదలుపెట్టి ఏం చేస్తాడంటే దాని వెంట పడ్డాడు. దాని వెంట పడిన తర్వాత దాంతో ప్రేమాయణం మొదలుపెట్టి వాడు దాన్ని ఆఖరికి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైందంటే, ఈ మాయలాడి ఎలాంటిదంటే భక్తి ముసుగులో ఉన్న మహా మహా మోసగత్తి అనమాట ఇది. ఈ భక్తి ముసుగులోని ఈ మోసగత్తి భక్తి ముసుగులో ఉన్న వాళ్ళ దగ్గరే పెరిగింది అది. ఇద్దరు ఒకడేమో ప్రపంచాన్ని మోసం చేసిన వాడి దగ్గర కొంతకాలం ఉంది అది. తర్వాత దేశాన్ని మోసం చేసిన వాడి దగ్గర కొంతకాలం ఉంది. ఇది ఇద్దరి దగ్గర భక్తి ముసుగులో ట్రైనింగ్ అవి వచ్చిన మోసగత్తి ఇది. ఈ మోసగత్తి కాబట్టి ఇది ఏం చేసిందంటే, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న ఒక కుర్రోడిని, యవనస్తుడిని భక్తి మార్గం కోసం అక్కడికి వస్తే వాడిని పడగొట్టి ఇది మాయలో పెట్టి ఏం చేసిందంటే వాడిని మొత్తం మీద పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత వాడికి ముగ్గురు పిల్లలు కన్నది, ముగ్గురు ఆడపిల్లలే. ఈ ముగ్గురు ఆడపిల్లలు కన్న తర్వాత ఈ దీనికి వేశ్య అలవాట్లే తప్ప మంచి అలవాట్లు లేవు కాబట్టి అది వాళ్ళ ముగ్గురు పిల్లలకి కూడా ఈ వేష లక్షణాలు నేర్పించింది తప్ప మంచి లక్షణాలు నేర్పించలేదు. అందులో మొదటి దానికి పెళ్లి చేసింది. ఇది ఎలాగైతే తన భర్తను వాళ్ళ యొక్క రక్త సంబంధాల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా తల్లిదండ్రులను దూరం చేసిందో అదే పద్ధతి దీని పెద్ద కుమార్తె కూడా నేర్పించింది. నేర్పించడం వల్ల ఇది కూడా తల్లి కన్నా ఎక్కువ డబల్ మోసగత్తిగా తయారైంది అనమాట. ఈ మోసగత్తులు ఏ రూపంలో ఉన్నారంటే వీళ్ళ మాయలేడులు మోసగత్తులు, కానీ ఏ రూపంలో ఉన్నారంటే భార్యల రూపంలో ఉన్నారు. వీళ్ళని పెళ్ళిళ్ళు చేసుకున్న ఈ తింగర వెధవలు ఎలాంటి వాళ్ళు అంటే అయ్యో నా భార్య, అయ్యో నా భార్య అనుకున్నారు. కానీ వీళ్ళ మోసగత్తులు మాయలేడులు అనే సంగతి వీళ్ళకి అర్థం కాలేదు. ఆ విధంగా భక్తి ముసుగులో ఉన్న మోసగత్తులు చాలామంది భార్యలుగా అనేక మంది జీవితాల్లో ప్రవేశించి వాళ్ళ కుటుంబాలు బాగు చేసుకోవటం కోసం ఎదుటి వాళ్ళ కుటుంబాలని నాశనం చేసిన అనేక మంది దరిద్రపు స్త్రీలు చాలామంది మనకి ఈ యొక్క ప్రపంచంలో కనిపిస్తూ ఉంటారు. అలాంటి దరిద్రపు స్త్రీల్లో వేసే వేషం ఏంటంటే భక్తి ముసుగు. ఈ భక్తి ముసుగు వేసిన ప్రతి ఆడది కూడా చేసే పనులు చూస్తుంటే వాళ్ళ క్రియలు వేరు, వాళ్ళు చెప్పే మాటలు వేరు. వాళ్ళు చెప్పే మాటలకి వాళ్ళు చేసే క్రియలకి ఏ విధమైన సంబంధం మనకి కనిపించదు. వీళ్ళని క్రియలను బట్టే వాళ్ళు మనం జమ కట్టుకోవచ్చు, వాళ్ళు సంసారులా లేకపోతే వేశ్యలు అనేది. సంసారులు ఎప్పుడు కూడా సంసార లక్షణాలు కలిగి ఉంటారు. ఉదాహరణకి ఒక ఆడపిల్ల ఉందనుకోండి, ఆ ఆడపిల్లకి మనం పెళ్లి చేసిన తర్వాత ఏం చేస్తాం, అత్తవారింటికి పంపిస్తాం. పంపించి ఏం చెప్తాం అంటే మంచిగా చేసుకోమ్మా, నీ సంసారం నువ్వు చేసుకోమ్మా అని చెప్తాం. అంతే తప్ప ఆడపిల్లని అడ్డెట్టుకుని ఆ మగోని మన ఇంటికి రప్పించుకుని మన ఇంటి దగ్గర ఇల్లరిగా పల్లుడిగా పెట్టుకుని వాడి చేత అన్ని రకాల పనికిమాలి పనులు చేయించుకుని వాడిని వాళ్ళ తల్లిదండ్రులకి బిడ్డలకి దూరం చేయడం అనేది అది వేష లక్షణం. అది ఇలాంటి వేషలు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా భక్తిపరులేనండి.
ఎప్పుడైతే ఒక ఆడది పెళ్లి చేసి ఆడపిల్లకి అత్తోరింటికి పంపించట్లేదంటే దానిలో వేష లక్షణాలు తప్ప మంచి లక్షణాలు లేవని బైబిల్ పరంగా ఘంటాపరంగా చెప్పగలను. ఇది నేను ప్రత్యేకంగా ఈ వీడియో నేను ప్రత్యేకంగా చేయడం గల కారణం ఒక ప్రత్యేకమైన వేశ్య కోసం చేస్తున్నాను ఇది. అంతేగాని ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నాను లేదా మీకోసం చేస్తున్నాను మాత్రం అనుకోకండి. ఒక ప్రత్యేకమైన వేశ్య గురించి నేను చెప్పాలని ప్రత్యేకంగా చెప్తున్నాను అనమాట. ఇది ఆ వేశ్య కోసమే చేస్తున్న వీడియో ఇది. ఆ వేశ్య చేసిన పని ఏంటంటే, భక్తి ముసుగులో వాడి కోసం ప్రార్థన చేస్తున్నానని ఇలాగని అలాగని చెప్పి దర్శనాలు, కలలు, లేనిపోయిన విషయాలని చెప్పి, తర్వాత ఇంకొకటి ఉందండి, దర్శనాలు చెప్పడం, కలలు చెప్పడం, దేవుడు నాతో మాట్లాడాడని చెప్పడం, తర్వాత ధ్యానం. ధ్యానం అంటే ఎవడ కొంప కూల్చేస్తానని అర్థం అనమాట. ధ్యానం అని చెప్పడం, అలాంటివి చెప్పి ఆ కట్టుకున్న వాడిని తల్లిదండ్రులకు దూరం చేసేసింది, తర్వాత తన రక్త సంబంధులకు దూరం చేసేసింది, తర్వాత తన తాలూకు వాళ్ళు ఎవరిని కూడా కలవని కూడా చేసేసింది. చేసేసి ఎంతసేపు దీని స్వార్థం కోసం, దీనికి డబ్బు అవసరం వచ్చినప్పుడేమో ఇంటి దగ్గర ఉండమంటాం, డబ్బు అవసరం వచ్చినప్పుడేమో ఉద్యోగానికి వెళ్ళమంటాం, డబ్బు ఎక్కువైనప్పుడేమో తిరగడానికి, తర్వాత దీని సుఖాల సౌఖ్యాల కోసం తిరగడం, తర్వాత మళ్ళీ డబ్బు లేని సమయం వచ్చినప్పటికి మళ్ళీ వాడిని ఉద్యోగానికి పంపించడం. ఈ విధంగా వాడి జీవితాన్ని నాశనం చేసి లాస్ట్కి ఏమైందంటే వాడిని చంపేసింది. చంపేసిన తర్వాత వాళ్ళ రక్త సంబంధులు ఆ శవం దగ్గరకు వచ్చి ఏడుస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు ఏడుస్తున్నారే మీరు ఇంతలా ఏడుస్తున్నారంటే, అయ్యో ఇది పెళ్లి చేసుకుని తీసుకుపోయిన తర్వాత మళ్ళా మా బిడ్డను చూడటం ఇదే టైం, ఇదే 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 ఆఖరిసారి, ఇదే ఫస్ట్ టైం అని చెప్తాం. ఎందుకంటే పెళ్లి చేసుకున్న వెంటనే వాడిని తీసుకుని వెళ్ళిపోయింది, వాడి ఇంట్లోంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి దూరం చేసింది. తండ్రి అయితే బెంగ పెట్టుకుని బెంగ పెట్టుకుని బెంగ పెట్టుకుని చనిపోయాడు. తల్లి కూడా అలాగే ఆ కుమారుడు కోసం చాలా వేదన పడి వేదన పడి వేదన పడి ఆమె చనిపోయింది. ఇక రక్త సంబంధం అంటే చూడటానికి లేదు. ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్దామని ఒకవేళ వీడు అనుకుంటే వాడికి ఏ దర్శనాలు చెప్పి, కలలు చెప్పి, ఇలా చెప్పి అలా చెప్పి, దేవుడు వెళ్ళొద్దని అలా చెప్పి అలా చెప్పి అలా చెప్పి మొత్తం మీద వాడిని సర్వనాశనం చేసేసి వాడిని దీని గ్రిప్పులో పెట్టుకుని సర్వనాశనం చేసి దీని యొక్క వలలోంచి వాడు బయటపడలేకపోయాడు. అలాగా అలాంటి దుష్ట స్త్రీలు చాలామంది ఉన్నారండి. కానీ ఈ దుష్ట స్త్రీలు చేస్తున్న పనులు ఏంటంటే భక్తి మోసం, భక్తి ముసుగు. ఈ భక్తి ముసుగులో తింగర వెధవలందరూ కూడా అయ్యో నా భార్య చాలా భక్తి పోరాలనుకుంటూ సర్వనాశనం అయిపోతున్నారు. భక్తి కలిగిన ఆడదైతే, నిజమైన భక్తి కలిగిన ఆడదైతే పెళ్లి చేసుకున్న తర్వాత తన భర్త కూడా పోవాలి. తన భర్త కూడా పోకుండా అది వాడిని వాళ్ళ అమ్మగారింటికి తీసుకెళ్తుందంటే అది వేశ్యతో సమానం అని చెప్తున్నా వాక్య ప్రకారంగా. ఈవెన్ క్రైస్తవులు కాదు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు, లోకస్తులు కూడా పెళ్లి చేసిన తర్వాత పిల్లని వాళ్ళ అత్తగారింటికి పంపిస్తారు.
చాలా న్యాయంగా, చాలా ధర్మంగా, చాలా ఆచార పద్ధతిగా, ఆచార ప్రకారంగా పద్ధతిగా అలా పంపిస్తారు. కానీ ఇది ఇంట్లోంచే విడగొట్టేసి తర్వాత వేరే కాపురం పెట్టించేసి రకరకాల అల్లరి చేస్తుందంటే, రకరకాలుగా వాడిని నాశనం చేసేసిందంటే అది వేసి కాక భార్య ఎలాగవుతుంది చెప్పండి. భార్య అనేది అది సంసార పక్షంగా ఉన్న ఆడదైతే ఏం చేస్తా అంటే, నడు మన ఇంటికి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి వాళ్ళ అత్తవారింటికి వచ్చి వాళ్ళ దగ్గర కాపురం చేస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తవారికి అన్ని రకాలుగాను సుఖ సౌఖ్యాలతో ఉంటూ అన్ని రకాలుగా ఆ పుట్టినిల్లు మెట్టినిల్లు అంటారు చూసారా, ఆ విధంగా అక్కడ చేస్తారు. పుట్టినింటితో ఎంతవరకు సంబంధం ఉంటుందో అంతవరకు ఉంచుకుని కర్మలంతా కూడా మెట్టినిల్లుకి ఆమె సహాయపడుతుంది. అలాంటిది ఏమీ లేకుండా పెళ్లి చేసుకున్న వెంటనే వాళ్ళ ఇంట్లో విడగొట్టేసి వాడిని అన్ని రంగాలుగా సర్వనాశనం చేసేసి చంపేసిందంటే అది వేసి కాక అది పతివ్రత అవుతుందా? మీరు ఒకసారి చెప్పండి. సేమ్ ఇవే లక్షణాలు భక్తి చేస్తున్న ప్రతి అంటే చాలామందిలో ప్రతి స్త్రీలో ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే వాళ్ళ వేష లక్షణాలు తప్ప అది పరమ తండ్రి యొక్క లక్షణం కాదని మీరు గుర్తెరగాలి. బైబిల్ చెప్తుంది, అరణ్య మార్గమున తన ప్రియుని మీద ఆనుకుని వచ్చున్న ఈమె అవుతుంది. నిజమైన ఆడది ఎవరితైనా సరే, సంసారపక్షమైన ఆడది ఎవరితైనా సరే తన భర్త మీద ఆనుకుని జీవించాలి. అంతేగాని తన భర్తని కసాయి దానిలాగా కసాయుడు లాక్కిపోయినట్టుగాను అమ్మగారింటికి లాక్కిపోవటం, లేకపోతే దాని ఇష్టం వచ్చిన చోటకి లాక్కిపోవటం, ఈ విధంగా చేసి దాన్ని ఏమంటారంటే పనికి మాలిన స్త్రీ అంటారు, దెయ్యపు స్త్రీ అంటారు. అర్థమైందండి? అని నేను ఇక్కడ చెప్తాను. ఏమనుంది ఇక్కడ? మరణం కంటే ఎక్కువ దుఃఖం దీనివలన మరణం కంటే ఎక్కువ దుఃఖం. అప్పటికప్పుడు ఏడ్చేస్తారు, అప్పటికప్పుడు యాక్షన్ చేసేస్తారు, అప్పటికప్పుడు నటించేస్తారు, అప్పటికప్పుడు వాళ్ళ స్వార్థం కోసం ఏ పనులను చేస్తారు, ఎంత నీచానికైనా ఒడిగట్టేస్తారు. ఇలాంటి నీచమైన స్త్రీలు సమాజంలో చాలామంది ఉన్నారు. అర్థమైందండి? ఇలాంటి నీచమైన స్త్రీల వలన అనేకమైన కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇలాంటి నీచమైన స్త్రీల వలన అనేక అనేక తల్లిదండ్రులు వాళ్ళ కన్నీళ్ళు కారుస్తూ కూర్చుంటున్నారు. ఇలాంటి నీచమైన స్త్రీల వలన ఏమండి ఆ బుద్ధిహీనులు పెళ్లి ఇలాంటి వెధవల్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా బుద్ధిహీనులై మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఇక్కడ రాసిన చూసారా, మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించారు. అనేక మంది మగవాళ్ళు వీళ్ళు పెట్టే టార్చర్కి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగ ఆత్మహత్య చేసుకున్న మగవాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. ఎంత దుష్ట జనాంగంలో స్త్రీలో ఉంది, స్త్రీలు ఎంత దరిద్రం అనేది ఈ సాతాను ప్రవేశపెట్టింది. ఇలాంటి దుష్టులు ప్రపంచానికి చాలా చాలా అనర్థం అన్నమాట. అందువల్ల చెప్తున్నాడు ఏంటంటే పాపాత్ములు దానివలన అంటే వీక్నెస్ ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి దుష్టుల వలన నాశనం అయిపోతారు.
ఈ దరిద్రులకి, ఇలాంటి వెధవలు చేసుకున్న దరిద్రులకి తల్లిదండ్రులు ఏమైపోతున్నారో తెలియదు, అక్క చెల్లెళ్ళు ఏమైపోతున్నారో అర్థం కూడా వీళ్ళకి అవసరం లేదు, తల్లి ఎంత బాధపడుతుందో అవసరం లేదు, తండ్రి ఎలా బాధపడుతున్నాడో అవసరం లేదు, రక్త సంబంధులు ఎలా ఇబ్బంది పడుతున్నారో అవసరం లేదు. ఆ దుష్టుల్ని సంతోషపరచడం కోసం ఎందుకు రాత్రి పగలు కష్టపడి మొత్తం సర్వం దారబోసి చావు కొని తెచ్చుకున్నాడు వాడు. ఆ దరిద్రుడు చావు కొని తెచ్చుకున్నాడు. ఇలాంటి దరిద్రులు అనేక మంది చావు కొని తెచ్చుకుంటున్నారు ఈ దరిద్రుల వలన. వీళ్ళు భక్తి మార్గంలో కూడా నడవరండి. వీళ్ళు ఇలాంటి దుష్ట స్త్రీలను చేసుకున్న వాళ్ళు భక్తి మార్గంలో కూడా నడవరు, భక్తి మార్గంలో కూడా వాళ్ళు నడపరు. ఎంతసేపు కళ్ళని దర్శనాలని ఈ సో చెప్పేసి ఇలా చెప్పేసి అలా చెప్పేసి మళ్ళీ భక్తి నటిస్తూ వీళ్ళ క్రియలు మాత్రం 100కి 100% వేశ్యక్రియలు, వేశ్యలు చేసే పనులు. వీళ్ళ సంతానం కూడా వేశ్య సంతానం అవుతుంది తప్ప దైవికమైన సంతానం మాత్రం అవదు. కాబట్టి ఇలాంటి స్త్రీలు విషయంలో మీరు చేసుకున్న అమ్మాయిలు లేకపోతే మీరు చేసుకున్న భార్యలు వాళ్ళ క్రియలు ఎలాగున్నాయో చూసుకోండి. ఎంచేతంటే ఒక వేశ్య లాంటిదాన్ని చేసుకుంటే మీ జీవితం సర్వనాశనం అయిపోద్ది. అందుకని అన్నారు గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. అరుదంటే చాలా రేర్, కనిపించదు, చాలా కష్టం. అట్టిది ముత్యము కంటే విలువైనది. చావు రేవు నడు నీతో వచ్చేస్తాను అనేది నిజమైన భార్య. అంతేగాని నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నేను చెప్పినట్టు వినకపోతే మాత్రం నేను మూతి ముడుచుకుని కూర్చుంటాను, లేకపోతే మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను, లేకపోతే నా కూడా వస్తేనే నువ్వు నాకు భర్తవే, లేకపోతే మాత్రం కాదు అని చెప్పి ఇలాంటి పనికి మాలిన చేష్టలు, దుష్ట చేష్టలు చేసే ఆడది మాత్రం దేవుని స్త్రీ మాత్రం కాదండి. అర్థమవుతుందండి? ఇది ఒక దుష్టురాల కోసం చేసిన వీడియో అండి. దయచేసి ఈ వీడియో చూసి మీరు మాత్రం దీన్ని అపార్థం చేసుకోవద్దు. ఆ దుష్టురాల కోసం పంపించడం కోసం ఈ వీడియో చేశాను. అలాంటి దుష్టులు ఉండడం వలన అనేక మంది తల్లిదండ్రులు సర్వనాశనం అయిపోతున్నారు, ఏడుస్తున్నారు. యవ్వనస్తులు వాళ్ళ బిడ్డలను కొనుక్కుని వాళ్ళ బిడ్డల కొరకు ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. వాళ్ళ రక్త సంబంధం నుంచి మీరు దూరం చేయడం వలన వాళ్ళ రక్త సంబంధులు ఏడుస్తున్నారు. ఆ శాపం మీకు తగలక ముందే దుష్టమండలారా మీరు మారుమనసు పొందండి. మీరు దుష్టమండలైన సంగతి ప్రపంచానికి అంతటికీ తెలుసు. మీ క్రియలు చెప్తున్నాయి. నువ్వు ఎప్పుడైతే ఒకరిని పెళ్లి చేసుకుని ఏంటి మీ అమ్మగారింటికి లాక్కిపోదామని ప్రయత్నం చేస్తున్నావు, అప్పుడే నువ్వు ఒక దుష్టముండవే అని పబ్లిక్గా తెలుస్తుంది. నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రులకి పెళ్లి చేసుకున్నావు తల్లిదండ్రులకు దూరం చేస్తున్నావో అప్పుడే నువ్వు శుద్ధ వెధవే అని తెలుస్తుంది. ఎప్పుడైతే రక్త సంబంధుని దూరం చేస్తున్నావో అప్పుడే నువ్వు శుద్ధ వెధవని అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత బుద్ధి తెచ్చుకుని నీ బుద్ధి మార్చు, లేదా నీకు చావు తప్పదు. ఒరే బుద్ధిహీనుడా, నువ్వైనా సరే దరిద్రముండను పెళ్లి చేసుకుని, అర్థమవుతుందా, ఓ దరిద్రముండం చేసుకుని తల్లిని ఏడిపించడం, ఓ దరిద్రముండం చేసుకుని తండ్రిని ఏడిపించడం, ఓ దరిద్రముండం చేసుకుని నా భార్య భార్య అనుకుంటూ పొగుడుకుంటూ దరిద్రుడా చేసుకుంటే నీ రక్త సంబంధాలు ఏడిపించడం నీకు జయం అవ్వదు. అర్థమవుతుందా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఒక పద్ధతిగా బ్రతకడం లేదు, లేవా చస్తావు. ఇక్కడ రాసింది కదా, మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించేది అది. అది చంపేస్తుంది నిన్ను ఏదో రోజు. నీకంటే ముందు కొంతమందిని చంపేసింది అది. అర్థమైందా? ఒకడు ఆల్రెడీ చచ్చాడు, గుర్తుందా? ఇంకొకడు ఆ లైన్లో ఉన్నావు, నువ్వు సావడానికి రెడీగా ఉన్నావు. కాబట్టి ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకుని పద్ధతిగా జీవించడం నేర్చుకో, లేదా చావు కొని తెచ్చుకుంటావు. స్త్రీ వలన చావు కొని తెచ్చుకున్నావంటే అది సాతాను స్త్రీ అని అర్థం చేసుకో. స్త్రీ వలన చచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు బైబిల్లో. కానీ నిజమైన ఆడదైతే తన భర్తకి ఎప్పుడు మేలు చేస్తూనే ఉంటారు తప్ప వాళ్ళ నుంచి విడదీసి ఎదుటి వాళ్ళ కొంపలు పాడు చేసి ఎదుటి వాళ్ళని ఏడిపించేలాగా ఉండదు. కాబట్టి అలాంటి దరిద్రపు స్త్రీలను చేసుకుంటే మాత్రం అందరూ ఏడుస్తూనే ఉంటారు. ఆ ఏడుపు ఏదో రోజు మీ మొఖం మీ జీవితం మీద కొట్టి మీరు సర్వనాశనం అయిపోతారు. సర్వనాశనం అవ్వకముందే ఎప్పుడైనా మేలుకోండి, కనీసం దేవుడైనా రక్షించాడు. లేదా మీ చావు మాత్రం తప్పదు, అది గుర్తుపెట్టుకోండి.